హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు పల్లీలు వాడకుండా టేస్టీగా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. రోజు తినే బ్రేక్ఫాస్ట్ అయినా అస్సలు బోరు కొట్టకుండా టేస్టీగా తినాలంటే ఇలా డిఫరెంట్గా చట్నీలు ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసే చట్నీ కంటే రోడ్ సైడ్ బండి మీద కానీ టిఫిన్ సెంటర్స్లో దొరికే చట్నీ చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా నాలాగే అనిపించిందా? అలాగైతే ఈరోజు నేను మీకు టిఫిన్ సెంటర్స్లో దొరికే tasty చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తానండి. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోయాయండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పుట్నాల పప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత పుట్నాల పప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా యాడ్ చేసుకుని అలాగే ఒక half table spoon salt add చేసుకోండి. నేను తీసుకున్న పప్పుల క్వాంటిటీకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఇందులోకి ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి. మీకు చట్నీ గట్టిగా ఉంది అంటే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మనం ఏ చట్నీ చేసుకున్నప్పటికీ చట్నీలోకి పోపు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన పోపు బౌల్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే చట్నీ కలర్ఫుల్గా ఉంటుంది. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇలా ఫ్రై చేసుకున్న పోపును మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చట్నీలో యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనకి టేస్టీగా బ్రేక్ఫాస్ట్లోకి tiffin సెంటర్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చట్నీ టేస్ట్ నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మరెన్నో సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.